ఉంటే వాళ్ళకి ఏం ఇబ్బంది? ఆ ప్రజాస్వామ్యాన్ని ఎంత కూని చేస్తున్నారో ఒక్కసారి మీరు విశ్లేషణ చేసుకోవాలి. మేము ఎప్పుడైనా 10 ఏళ్ళు గవర్నమెంట్ ఉన్నది, అంతకుముందు గవర్నమెంట్లు ఉన్నాయి, ఒక మీటింగ్ పెట్టుకుంటామంటే పర్మిషన్ ఇయ్యక ఎంత నీచమైన ప్రభుత్వం ఒక్కసారి అందరూ కూడా విశ్లేషణ చేసుకోవాలి. మళ్ళీ మేము కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చిన తర్వాత ఎన్నో ఇబ్బందులు కూడా పెడుతున్నారు. ఇప్పటికే అన్ని పోలీస్ స్టేషన్ల ఎక్కువ వెహికల్స్ రావద్దు, కొద్దిమందే రావాలి, ఎవరు పోతారో చూస్తాం, వాళ్ళని రేపు ఇబ్బంది పెడతామని బెదిరింపులు కూడా ఇప్పటికే స్టార్ట్ అయినాయి. రేవంత్ రెడ్డి గారికి ఇప్పటికైనా నువ్వు మార్పు తెచ్చుకో, నీకు సిగ్గు శరం ఉంటే. మొన్న మహారాష్ట్ర ఎన్నికలలో నువ్వు పోయిన కాడల్లా దుమ్ము లేపుతా ఉన్నావు, నువ్వు అర్థమైంది కదా నీకు, నీ చేష్టలు నమ్ముతలేరు ప్రజలు, నీ బ్రోకర్ మాటలు కూడా ప్రజలు నమ్మే పరిస్థితి లేరు. తెలంగాణకు అన్యాయం చేసిండు. మహారాష్ట్రలో కూడా తెలుగు వాళ్ళంతా, మరాఠీస్ వాళ్ళంతా ఈయన అబద్ధ మాటలు, ఆడ మోసం చేసిండు, ఈడ మోసం చేసేందుకే వచ్చిండు అనేది ఈయన అడుగు పెట్టుతాడు, ఆడ సున్నా అయింది. ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకో. ఏందగ్గా ఎస్టీ వాళ్ళ మీద నువ్వు దౌర్జన్యాలు ఏంది? మళ్ళా మహారాష్ట్ర ఎన్నికలు అయిపోతుంటే ఆ రిజల్ట్ చూసి మళ్ళా మార్పు చూసిండ్రానే. ఏమన్నాడు ఇప్పుడు? ల్యాండ్ ఫార్మసీ Corridor కడుతున్నాడు.
Corridor. ఇండ ఇండస్ట్రియల్ corridor.
బిడ్డ నువ్వు మారేదానికి వదిలిపెట్టాం, క్లియర్గా చెప్తున్నాం. కేసీఆర్ గారు దలుచుకున్నది సాధిస్తాడు. తెలంగాణ రాదని అందరూ అనుకున్నారు. తెలంగాణ కోసం ప్రాణాలు తెగించి తెలంగాణ తెచ్చుకున్నాడు. 10 ఏళ్ళు తెలంగాణ ఉన్నాడు. నీ అబద్ధ మాటలతోటి, నీ బ్రోకర్ మాటలతోటి, చీటింగ్లతోటి ప్రజల మోసం చేసి అధికారంకి వచ్చావు. ఇప్పుడు ఛాలెంజ్ చేస్తున్నావు. ఇప్పుడు ఏ ఎన్నికలైనా తెలంగాణలో 100 సీట్లు దాటుతాయి. మా సర్వే కాదు, కాంగ్రెస్ పార్టీ సర్వేలనే తెలుస్తుంది. ఆ భయంతో ఇక ఎట్టైనా నేను ఉంటానో పోతానో అని మొత్తం దోసుక తింటాడు హైదరాబాద్లో.
మొత్తం రియల్ ఎస్టేట్ పడిపోయింది, రాష్ట్ర ప్రభుత్వం ఆదాయం పడిపోయింది, ఘోరమైన పరిస్థితి. మన రాష్ట్రానికి రావాల్సిన ఇండస్ట్రీస్, ఫ్యాక్టరీస్ కూడా బంద్ అయినాయి. వరంగల్కి వచ్చేటి కూడా మొత్తం బంద్ అయినాయి. నేను ఒకటే అంటున్నా, ఇప్పటికైనా తెలంగాణకు అన్యాయం చేయకు, తెలంగాణ రైతులను అన్యాయం చేయకు, ఆ కుటుంబాలను ఆదుకునే పరిస్థితి చేయి. జైళ్ళ నుంచి ఇప్పుడే విడుదల చేయించు, వాళ్ళ బేషరతుగా కేసులన్నీ ఎత్తి వాళ్ళ ల్యాండ్ జోలికి పోకు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో. ఏదో కేసీఆర్ బయటకు వస్తాడా, కేసీఆర్ బయటకు వచ్చిన తెల్లారి నీ పరిస్థితి అవుట్, అది గుర్తుపెట్టుకో. ఇప్పుడే కేటీఆర్, హరీష్ రావు గారు బయటకు వస్తేనే పర్మిషన్ ఇస్తలేవా, ఇక కేసీఆర్ గారు వస్తే నువ్వు ఎక్కడ పర్మిషన్ ఇవ్వగలుగుతావు? ఇప్పటికీ వీళ్ళకే ఇస్తలేవు. నేను మహబూబాబాద్ జిల్లా గిరిజన సోదరులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, గిరిజన నాయకులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, రేపు ఈ సభను విజయవంతం చేయండి,
ధర్నా కార్యక్రమం.
ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయండి. ఈ ప్రభుత్వం దిగొచ్చేదాకా మా పోరాటం ఆగది. ప్రతి గిరిజనులు పెద్ద ఎత్తున రావాలి, మా కార్యకర్తలు కూడా అందరు నాయకులు కూడా లీడ్ తీసుకోవాలని నేను విజ్ఞప్తి చేసేందుకు మీ దగ్గరికి రావటం జరిగింది.